ఆదిలాబాద్ మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో శనివారం నిర్వహించిన కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. సమావేశంలో ప్రధానంగా బల్దియా స్థలాల ఆక్రమణల అంశాన్ని కాంగ్రెస్ కౌన్సిలర్లు లేవనెత్తారు. విచారణ జరిపి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని పట్టుబట్టారు. ప్లకార్డులు పట్టుకుని నినదించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
ఆదిలాబాద్ పట్టణ మున్సిపల్ ఆఫీస్లో ఇప్పుడే జస్ట్ కొద్దిసేపటి క్రితం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అయితే ముగిసింది. అయితే కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారిందన్నటువంటి ఒక సమాచారం అంతా ఉంది. ప్రధానంగా కౌన్సిల్లో ఈరోజు మరి ఏం చర్చించారు? ఎందుకంటే ఆదిలాబాద్ పట్టణంలో అనేక మున్సిపల్ స్థలాలు కబ్జాకు గురవుతున్నటువంటి ఒక ఆరోపణల నేపథ్యంలో మరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఏ విధంగా జరిగిందో మనం కౌన్సిలర్ని అడిగి తెలుసుకుందాం. ఏ అంశాలు చర్చించారు?
ఈరోజు ఆదిలాబాద్ సర్వసభ్య సమావేశంలో గతంలో ఎక్కడైతే సులభ్ కాంప్లెక్స్ ఉండే, అక్కడ సులభ్ కాంప్లెక్స్ జస్ట్ ఆరు నెలల కిందనే ఉండే అని అక్కడ, ఎందుకంటే లోపల గల్లీలో ఉండే కాబట్టి మేము కూడా అంత గుర్తించలేకపోయినాం. ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. దాని మీద కొందరు కౌన్సిలర్స్ మా గౌరవ సభ్యులు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. గతంలో అక్కడ సులభ్ కాంప్లెక్స్ ఉండే, ఆ సులభ్ కాంప్లెక్స్ని పక్కకు ఉన్న రైల్వే ప్లేస్లో రైల్వే సులభ్ కాంప్లెక్స్గా మార్చేసి దాని పక్కకే ఆ నైట్ షెల్టర్ కూడా ఉండే. గతంలో మొన్న కరోనాలో కూడా చూసినప్పుడు అక్కడ సులభ్ కాంప్లెక్స్ ఉండే, ఆరు నెలల కింద కూడా సులభ్ కాంప్లెక్స్ ఉండే. మరి ఆ సులభ్ కాంప్లెక్స్ని డిస్మెంటల్ చేసి పక్కన ఉన్న రైల్వే ప్లేస్లో రైల్వే సులభ్ కాంప్లెక్స్ అని అక్కడ చేర్చి ఇక్కడ ఉన్న L P number forty one by eighty one ప్లేస్లో ఆ సులభ్ కాంప్లెక్స్ ఓపెన్ స్పేస్ని తీసేసి ఆ సులభ్ కాంప్లెక్స్లో దాన్ని మొత్తానికి డిస్మెంటల్ చేసి అక్కడ నూతన కట్టడము కడుతున్నదని మా గౌరవ సభ్యుడు మా మాజీ వైస్ చైర్మన్ గారు లేవనెత్తడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సమావేశంలో మరి కౌన్సిల్ ఏం తీర్మానం చేసింది?
కౌన్సిల్లో మేము ఆల్రెడీ మొదట ఈ ఇష్యూల గురించి మేము టాపిక్ తీసుకపోతేనేమో ఫస్ట్ ఏమో ఎజెండా గురించి మాట్లాడమని చెప్పిండ్రు. ఎజెండాల పద పదమూడు అంశాలు ఉంటే తొమ్మిది అంశం వరకు చర్చించేసి ఆ మూడు అంశాల తర్వాత వీళ్ళు జీరో అవర్ మీద ప్రజా సమస్యలు లేవనెత్తదని చెప్పేసి తొమ్మిదో అంశం అయిన తర్వాతనే పాస్ అనుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. అంటే మరి ఇక్కడ ఉన్న పాలక వర్గానికి కానీ మరి అధికారులకు కానీ మరి ఆదిలాబాద్లో జరుగుతున్న సమస్యల మీద చిత్తశుద్ధి ఉన్నదా లేదా అని మేము దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఆ పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి ఒక సులభ్ కాంప్లెక్స్ని తీసేసి అక్రమ కట్టడం జరుగుతున్నదని చెప్పేసి కొందరు గౌరవ సభ్యులు కూడా కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అంత ప్రధానమైన సమస్యని మున్సిపల్ ల్యాండ్ని అన్యాకృతమైనప్పుడు కూడా దాని గురించి చర్చిక చర్చించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ కానీ అధికారులు కానీ దీని మీద ఆదిలాబాద్లో జరుగుతున్న అక్రమాలు అన్నిటిపైన, అది ఏ వాడైనా సరే అన్ని అక్రమాలపైన నివేదిక తీసుకో తీసుకొని వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మీడియా పాండి, ఒక మున్సిపల్ లేఅవుట్లో ఖాళీ స్థలంగా వదిలేయబడ్డటువంటి ఒక దానిలో మరి బిల్డింగ్ పర్మిషన్ ఎలా ఇవ్వబడింది?
ఇది మున్సిపాలిటీ ఆఫీసర్స్ ఇది ఒకటే కాదు, నా దగ్గర కనీసం ఒక ఫిఫ్టీన్స్ పర్మిషన్ డాక్యుమెంట్ ఉన్నాయి. వీళ్ళు ఫేక్ డాక్యుమెంట్తోని వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు. దాంట్లో అది కూడా మేము కలెక్టర్కి సబ్మిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా కౌన్సిల్ మీటింగ్లో మేము అట్లా ప్రొటెస్ట్ చేస్తే కూడా మాకు రిప్లై నా చైర్మన్ సాబ్ది రిప్లై లేదు, నా ఆఫీసర్ది, నా కౌన్సిలర్ది. అంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసి వీళ్ళు నడుస్తున్నారు. అందుకే మేము పబ్లిక్ లీడర్, పబ్లిక్ కొరకు ఈ మున్సిపాలిటీ ల్యాండ్ అంటే పబ్లిక్ ల్యాండ్, ఆ డబ్బులతోని ఏదైనా డెవలప్మెంట్ అయితే కాబట్టి చూస్తున్నాం. అందుకే ఇవాళ మీటింగ్లో మేము ప్రొటెస్ట్ చేసినాం. దాంట్లో మళ్ళా కలెక్టర్ సాబ్కి, గవర్నమెంట్ సార్కి, మా కంది శ్రీనివాస్ రెడ్డి సాబ్ దగ్గర పోయి దీనికి మేము అది డిస్మెంటల్ చేయదాకా మేము ఇష్టపెట్టాం. ఆదిలాబాద్లో ఇంకా మస్తు ల్యాండ్ ఉన్నాయి. ఈ ఆఫీసర్స్ మీద కూడా యాక్షన్ తీసు తీసుకోమని కలెక్టర్ సాబ్ కూడా ఇస్తాం. ఎందుకంటే ఎటువంటి డూప్లికేట్ డాక్యుమెంట్ పెట్టి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దు, ఇచ్చిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని అది కూడా మేము కలెక్టర్ సాబ్కి ఇస్తాం. మీరు కౌన్సిల్లో మేము ఒక పెద్ద ఇష్యూ ఆదిలాబాద్ ఇవాళ దాంట్లో కూడా వీళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోతే దానికి మేము ఇష్టపెట్టాం. మా కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్ దగ్గర పోతాం, మళ్ళా సీఎం దగ్గర కూడా పోయి దీని మీద మేము చర్య తీసుకుంటాం దాకా మేము ఇది ఉంటాం.
సాధారణంగా ఇప్పుడు ఈ జరిగినటువంటి ఒక సమావేశంలో చర్చకైతే రాలేదు, అంటే ప్రధానంగా ఉన్న సమస్యలు అయితే చర్చకు రాలేదు. మరి ఒక కౌన్సిలర్గా, ఈ యొక్క ఫ్లోర్ లీడర్గా మరి ఈ సమస్యల పరిష్కారం కోసము మీరు ఏం చేయబోతున్నారు?
మేము మేము ఇప్పటి వరకైతే మేము ఆల్రెడీ ప్రతి ఎజెండాలో కూడా ఈ ఎజెండాలో కూడా మేము ఫస్ట్ మున్సిపల్ స్థలాల ఆక్రమణల గురించి మేము ప్రశ్నించడం జరిగింది. మరి చైర్మన్ గారు ఫస్ట్ మొదలు మీరు ఎజెండా గురించి మాట్లాడమంటారు, అందులో ఉన్నాయి చిన్న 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 ఐటమ్స్ అయినా కూడా మేము ఎజెండా తర్వాత మాట్లాడతామంటే పదమూడు అంశాలు ఉన్న ఎజెండాల పది అంశాలు మాట్లాడిన తర్వాత మిగిలిన మూడు ముందు వదిలేసి ముందే ఎజెండా పాస్ అనుకుంటూ వెళ్ళిపోయినారు. మరి కోట్ల విలువైన ఆస్తులు సుమారు నేను చెప్తున్న ఈ ఆస్తులు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల ఆస్తులు కనుమరుగయ్యే పొజిషన్ కనబడుతున్నది. మరి దీని గురించి ఆలోచించకుండా, దీని మీద ఒక కమిటీ వేయకుండా, దీని మీద విచారణ జరపకుండా మరి పాస్ అనుకుంటా మీరు వెళ్ళిపోతే ఎంతవరకు అని చెప్పి అని చెప్పేసి సమంజసం కాదని నేను అడుగుతున్నా. దాంతోపాటు ఆదిలాబాద్ మున్సిపల్ ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, చైర్మన్ గారు కానీ మీరు ప్రజాప్రతినిధుల హోదాలో ఉన్నారు కాబట్టి మీరు ఈ ఆస్తులను రక్షించాల్సిన బాధ్యత మీపైన ఉన్నది కాబట్టి మీరు జిల్లా స్థాయి ఒక కమిటీని వేసి మన మున్సిపల్ స్థలాలు నలభై మున్సిపల్ స్థలాల్ని యాజ్ it ఈస్గా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను యాజ్ ఏ కౌన్సిలర్గా నేను డిమాండ్ చేస్తున్నాను.
అది ఏవైతే మున్సిపల్ స్థలాలు ఆక్రమణకు గురవుతున్నాయో వాటిపై చర్యలు తీసుకోవాలని, గతంలో లీజు విషయంలో కూడా ఏవైతే స్థలాలు ఆక్రమణ అంటే ఆక్రమణకు గురయ్యాయో వాటిపైన కూడా ఒక కమిటీ వేసి వాటన్నింటి కూడా పరిరక్షించాలని చెప్పేసి ఇక్కడ కౌన్సిల్ కోరుతున్నారు, కౌన్సిల్ సభ్యులు కోరుతున్నారు. అలాగే సమావేశంలో కూడా ఇవి చర్చకు రాలేదని, ఆ ఎజెండా పాస్ అని చెప్పేసి ఆ తీర్మానం అంటే ఏదైతే కౌన్సిల్ సభ్యులందరూ కూడా వెళ్ళిపోవడం జరిగిందని, అయితే మొత్తం మీద ఇదంతా కూడా పూర్తిగా ఆ చర్యలు తీసుకునే వరకు కూడా తాము తమ పట్టు మాత్రం విడవబోమని చెప్పేసి ఈ కాంగ్రెస్ కౌన్సిలర్లు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో Satyanarayana, Amma news, Adilabad municipal office నుంచి.